Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్ని తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్ని తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. పాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేడలో నీరై పారినాడు రన్నా, పంట సేడలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన పెట్టిన మేనిఫెస్టోలో కనీసం రెండు మూడు కూడా అమలు చేయని పరిస్థితి ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు మళ్ళా ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మేము ఆ పథకాలు ఇస్తాం ఈ పథకాలు ఇస్తామంటే ప్రజలు ఎలా నమ్ముతారో అని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు కానీ మరి డెవలప్మెంట్ కానీ కావాలంటే మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలని కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఒంగోలుకి ఒంగోలు నేను మళ్ళా ఎమ్మెల్యే అయితే నేను నా ఒకటే ఎజెండా, ఈ డ్రైనేజ్ అనేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనేది మా ఎజెండా. ఎందుకంటే మంచినీళ్ళ సమస్యని ఆల్రెడీ డబ్బులు కూడా తీసుకురావడం జరిగింది, పనులు ప్రారంభిస్తున్నాం కాబట్టి అదే అది మంచినీళ్ళ సమస్య తీరిపోతుంది. మెయిన్గా ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి నెక్స్ట్ మా ఎజెండా అదేని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అర్హులు మనం కూడా చెప్పాము, ఇంకా అర్హులు ఎవరు ఉంటే కూడా ఇల్లు లేని వాళ్ళు ఉంటే పెట్టడం అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఇంకా ల్యాండ్ ఉంది వాళ్ళకి స్థలాలు ఇచ్చేదానికి ఖచ్చితంగా మరి ఆ ల్యాండ్ మరి అందరూ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టా ఇవ్వడం జరుగుతుంది. అతను ఏదో మాట్లాడుతున్నాడు, అది దొంగ పట్టాలని ఇంటి మాట్లాడాలని, అది సిగ్గుండాలా అబద్ధాలు చెప్పేదానికి కూడా. మళ్ళీ అంటాడు బట్టలు పెట్టారు, ఆ బట్టలంటే ఆరేసుకుంటే ఉతికితే పొద్దుగులే చెప్తున్నాడు. సరే నేను ఏదో బట్టలు ఇచ్చి నా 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 తోటి నేను బట్టలు ఆ రోజు ఇచ్చేసాను, నువ్వెందుకు అంతలామని ఏదో చేసుకుంటావు, నువ్వు ఇచ్చుకో ఏమేం చేసుకో, మళ్ళీ మా మీద ఎందుకు పెడతావు, నువ్వు చేతనైతే చేసుకో, అంతేగాని మేము ఆయన ఇచ్చిన బట్టలు ఉతికేసి ఆరేస్తే పనికి రావంటున్నాడు. అది ఇచ్చిన బట్టలు ప్రజలకు తెలుసు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇది ఇప్పుడు కోడి ముందులు ఎక్కువ ఇచ్చినట్టు దానికి అనవసరంగా మాట్లాడి ప్రజల్ని మోసం చేయడం మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఇచ్చిన బట్టలు వాళ్ళకి తెలుసు, ఏం ఏమి ఇచ్చారు అది నువ్వు నువ్వు చెప్పాల్సిన పని లేదు, నీ పని నువ్వు చూసుకో, ప్రజలను ఓట్లు అడుగు, అంతేగాని ఊరికే మేము అది చేసాము ఇది చేసాము అని నువ్వేం చేసావు ఒకసారి నీ ప్రజలకు చెప్పాల్సిన అవసరం.
బలిరా బలి బలిరా బలిరా, పులి పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. పాటిస్తే తప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేడలో నీరై పారినాడు రన్నా, పంట సేడలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊ.